ప్రజా ఫార్మసీ ఇది ఎక్కడ ఉండిద్దంటే కరెక్ట్ గా మన గాంధీ చౌక్ లో నెహ్రూ రోడ్ లో ఉండిద్ది ప్రజా ఫార్మసీ అనేది. వీళ్ళ దగ్గర మనలాంటి సామాన్యులకు అందుబాటు ధరల్లో అన్ని రకాల జనరిక్ మరియు ఫార్మా మందులు ఇక్కడ లభిస్తాయి. దాంతో పాటుగా ఒకవేళ లేని మందులు ఏమన్నా ఆర్డర్ చేస్తే అవి మన డోర్ డెలివరీకి అయితే తీసుకొస్తారు. అవంతే ఫ్రీ అండ్ ఓయ్. ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ డిస్కౌంట్ అని కాదు, మనలాంటి సామాన్య ప్రజలకు తీసుకొచ్చి అందుబాటులో అందిస్తున్నారు. ఇంకేంటి ఆలోచిస్తున్నారు?
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
మన దేశంలోని వివిధ ప్రాంతాల వంటకాలన్నీ తెనాలిలో ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. సూపర్ కదా! ఇలాంటి గొప్ప ఫుడ్ ఫెస్టివల్ అండ్ ఫుడ్ ఎగ్జిబిషన్ను తెనాలిలో శశి గ్రూప్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో సాయంత్రం ఆరు గంటలకు నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ చైర్మన్ ఉప్పల వరదరాజులు తెలియజేశారు. మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన ఈ మేరకు వెల్లడించారు. తెనాలి గంగానమ్మపేటలోని ప్రకాశం రోడ్ పెట్రోల్ బంక్ ఎదురు రోడ్లో ఉన్న శశి గ్రౌండ్స్లో ఈ ఫుడ్ ఫెస్టివల్ అండ్ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నట్లు వివరించారు. వివిధ రాష్ట్రాలకు చెందిన రుచుల సమ్మేళనమే ఈ ఎగ్జిబిషన్ అని చెప్పారు. తెనాలి పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆహార ప్రియుల కోసం ఏర్పాటు చేసిన పూర్తి శాకాహార వెరైటీ ఫుడ్ ఐటమ్స్ అని వివరించారు. ఈ ఫుడ్ ఐటమ్స్ ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలని పిలుపునిచ్చారు వరదరాజులు. ఇది ఇలా ఉంటే ఈ నెల ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం పది గంటలకు కుకింగ్ కాంటెస్ట్ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా వరదరాజులు చెప్పారు. ఈ పోటీలు కూడా శశి గ్రౌండ్స్లోనే ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. Sweets, snacks, rice and curries ఇలా పూర్తి శాకాహార ఐటమ్స్ మీరు మీ ఇంటి వద్దే తయారు చేసుకొని తీసుకొచ్చి కాంటెస్ట్లో పాల్గొని బహుమతులు పొందవచ్చని వివరించారు వరదరాజులు. పోటీల్లో పాల్గొనదలిచిన వారు ముందుగా తమ అప్లికేషన్ ఇవ్వవలసి ఉంటుందని, అప్లికేషన్స్ శశి గ్రూప్స్లో లభ్యమవుతాయని కూడా వివరించారు. ఇది కేవలం మహిళలకు మాత్రమేనని చెప్పారు.
తెనాలి పట్టణ ప్రజలందరికీ కూడా శశి గ్రూప్ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నెల జనవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో పాన్ ఇండియా ఫుడ్ ఎక్స్పో నిర్వహిస్తున్నాం. అంటే అన్ని రకాల రాష్ట్రాల యొక్క ఫుడ్ ఎగ్జిబిట్ చేయబోతున్నాం. దానిలో భాగంగా మరి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు కూడా ఈ లైవ్ ఫుడ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి టేస్ట్ చేసి ఎంజాయ్ చేయొచ్చు. దీనికి చాలా నామినల్ ఛార్జ్ పెట్టాము, ఎక్కువ కూడా పెట్టలేదు. అలానే మరి ఈ కార్యక్రమం ఎక్కడంటే గంగానమ్మపేట మన ప్రకాశం రోడ్డు హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురు సందులో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అన్ని రా- రాష్ట్రాల యొక్క భారతదేశంలో సాంప్రదాయ వంటకాలని టేస్ట్ చేసి ఎంజాయ్ చేయాలని మా శశి గ్రూప్ తరఫున కోరుతున్నాను. గత పంతొమ్మిది వందల తొంభైలో శశి గ్రూప్ స్థాపించి ఈ రోజు వరకు దినదిన ప్రవర్ధమానంగా మీ అందరి ఆదరాభిమానాలతో, కస్టమర్ దేవుళ్ళ ఆదరాభిమానాలతో ఇవాళ తెనాలిలో ఒక బ్రాండ్ శశి. కాబట్టి ఆ బ్రాండ్ ఇమేజ్కి తగ్గట్టుగా ఈ ఫుడ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఫుడ్ ఆహార ప్రియులు అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. అలానే ఈ సందర్భంగా ఇరవై ఐదవ తేదీ శనివారం ఉదయం పది గంటలకి తెనాలి మహిళా మనులకు, మహారాణులకు కుకింగ్ కాంటెస్ట్, వంటల పోటీ నిర్వహిస్తున్నాం. ఈ పోటీలో స్వీట్స్, స్నాక్స్, అట్లాగే వచ్చేటప్పటికి రైస్ ఐటమ్స్, అట్లాగే వచ్చేటప్పుడు కర్రీస్, ఎనీ ఐటమ్ ప్యూర్ వెజిటేరియన్లో చేసుకొని వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ వాళ్ళు డెమో ఇస్తే దానికి మంచి మంచి బహు బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. దీనికి న్యాయ నిర్ణేతగా మాస్టర్ చెఫ్ అభిరుచి రాజు గారు, ఇంకా కొంతమంది ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆ కాంటెస్ట్లో కూడా మీరు అందరూ పాల్గొనాలని, కాంటెస్ట్కి అప్లికేషన్లు మా గాంధీ చౌక్లో, గంగానంపేటలో, అలానే వచ్చేటప్పటికి డెలిషియస్లో ఆ అప్లికేషన్లు లభ్యమవుతాయి. ఆ అప్లికేషన్లు పూర్తి చేసి మీరు ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకల్లా మీ ఇంటి వద్ద నుంచి ఐటెం తీసుకొచ్చి డెమో ఇవ్వాల్సింది కూడా కోరుతున్నాను. ఈ కార్యక్రమం మొత్తం కూడాను శశి గ్రూప్ తరఫున జరుగుతుంది.
అప్లికేషన్కి ఏమైనా డబ్బులు కట్టాలా?
ఇది కుకింగ్ కాంటెస్ట్. కుకింగ్ కాంటెస్ట్లో పాల్గొనేటువంటి మహిళలు అప్లికేషన్కి ఒక్కొక్కరికి ఐదు ఐదు వందల రూపాయలు చెల్లించాలి.
అందరికీ మీరు ఇచ్చేటువంటి బహుమతులు?
బహుమతులు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళకి గిఫ్ట్లు ఉన్నాయి, గిఫ్ట్ హ్యాంపర్స్ ఉన్నాయి, ప్లస్ పది మందికి లక్కీ డిప్ ప్రైజెస్ ఉన్నాయి, ప్లస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ చాలా మంచి మెమరబుల్ ప్రైజెస్ ఉన్నాయి. ఈవినింగ్, ఆ రోజు ఈవినింగ్ ఆ వాళ్ళకి డిన్నర్ కూడా మేము స్పాన్సర్ చేస్తున్నాం. ఏది, కుకింగ్ కాంటెస్ట్లో పాల్గొన్న మహిళలందరికీ మేము ఆ రోజున డిన్నర్ కూడా స్పాన్సర్ చేస్తున్నాం.